హాయ్ హలో అందరికీ. మొన్న 1 2 2 3 3 4 అలా కోసాం కదండి వాటర్ యాపిల్స్. ఈరోజు చాలా ఉన్నాయండి చూడండి, పండిపోయాయి, చాలా పండాయి. ఇవన్నీ కోద్దాము. water apples harvest అన్నమాట. అదిగోండి, ఇదిగోండి అక్కడ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో అసలు. పింక్ వాటర్ యాపిల్స్. యాక్చువల్గా వైట్ ఎల్లో కూడా ఉన్నాయి, నేను ఇంకా అవి పెట్టలేదు, పింక్ మాత్రమే పెట్టానన్నమాట. ఇంకో ప్లాంట్ కూడా పెట్టాను కానీ అది కూడా పింకే వచ్చింది. వైట్ అని ఇచ్చాడు అబ్బాయి, నర్సరీ అబ్బాయి, కానీ పింకే వచ్చింది అది కూడా. అన్నీ కోసేస్తున్నానండి, లైట్గా పింక్ అయినవి కూడా కోసేస్తున్నాను. ఇంకా ఉన్నాయి. సైజ్ బాగా వచ్చాయండి ఈసారి. ఫస్ట్ సెకండ్ 2 టైమ్స్ బాగా వచ్చాయి, మళ్ళీ మధ్యలో కొంచెం సైజ్ చిన్నగా వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు బాగా వస్తున్నాయి చూడండి, మంచి సైజ్. 4 కొయ్యొచ్చేమో, పెద్ద సమస్య వచ్చిందే, చూద్దాం ఉండండి. అక్కడ 4 ఉన్నాయి కదా, రెండే కోసాను, ఇంకోటి కూడా ఇది కొయ్యొచ్చు చూడండి. యాక్చువల్గా ఇది కరెక్ట్ కలరు, ఇవి లైట్గా ఇప్పుడే పండుతున్నాయి అన్నమాట, అయినా కోసేసాను. ఇంకా ఉన్నాయి, నెక్స్ట్ harvest లో చూద్దామండి. చూడండి బౌల్ నిండాగా వచ్చాయి వాటర్ యాపిల్స్. ఓకే అండి మరి.